మిత్రులారా, రియల్ టాక్తో దూసుకుపోతున్న కల్కి జనరల్లీ మొదటి రోజు డైహార్ట్ ఫ్యాన్స్ ఉంటారు. వారికి దాదాపు ఆ తెర మీద హీరో చూస్తే చాలా ఆనందిస్తారు. అదే కాకుండా అనేక మంది నటులు కనిపించిన సినిమా చాలా బాగుంది, బ్లాక్ బస్టర్ అని చెప్పారు. కానీ రియల్గా కొంతమంది ప్రభాస్కి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఇంటర్వెల్ వరకు ల్యాగ్ ఉంది ఇట్లా అని కొంతమంది అన్నారు. ఇలాంటి తరుణంలో ఈ సినిమా రిలీజ్ అయ్యి రకరకాల టాక్తో ముందడుగు వేసింది. కానీ నిజం ఏంటంటే సినిమా ఒకసారి చూడొచ్చు, is above average movie, హిట్కు అబోవ్ యావరేజ్కు మధ్యలో ఉంది అనేటువంటి టాక్ జనాల్లో వచ్చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఒకసారి చూడొచ్చు, పిల్లలను 3Dలో, ముఖ్యంగా 3Dలో సినిమా ఒకసారి చూపించాలనే తపన వచ్చింది. ఇంకా ఓటీటీకి రాకముందే ఇంకా సినిమాలు ఏం లేవు కాబట్టి కొంతవరకు వారి పెట్టుబడి కొన్న వారికి లాభం వస్తుందని నమ్మకం అందరికీ ఉంది. సినిమా ఒకసారి చూడొచ్చు. కాకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు హీరో పేరు చెప్పకుండానే మొత్తం కథ చెప్పగలిగే ఏకైక సినిమా అదే. మొదటి నుంచి లాస్ట్ వరకు ఇద్దరి మధ్య జరిగే పెద్ద పోరాటం, అశ్వత్థామ, కలి, యాస్కిన్, సుప్రీం యాస్కిన్ మధ్య, అంటే అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ మధ్య నడిపేటువంటి ఒక పెద్ద కథ. ఇందులో ఈయన ఏదో ఒక చోట సపోర్ట్ లాగా ఉంటాడు. అక్కడక్కడ తన ఆ సిటీకి వెళ్ళి కాంప్లెక్స్ సిటీలలో సెటిల్ కావాలని ఆ తపనతో ఉంటాడు, కథకు సంబంధం లేకుండా. కానీ చివరిలో తానేదో అర్జునుడు ఎదురుగా కర్ణుడు అని చెప్పి అదే అలాంటి ఏదో 2 minutes twist ending ఇచ్చి ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ఉంది. I mean next cinema కల్కి 2 ఉంది. ఆ కల్కి 2లో కనీసం the great Prabhas హీరోకు ఇంపార్టెన్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఆయన ఫైట్స్కు, ఆయన బాడీకి తగ్గట్టుగా ప్రభాస్ను నిజంగా అతన్ని బాడీ లాంగ్వేజ్ సరిగా యూటిలైజ్ చేసుకుంటే చాలా గొప్ప నటుడు, చాలా బాగా చేస్తారు. ఇంకా భవిష్యత్తులో ఒకసారి స్క్రీన్ ప్లే మీద చూసుకొని ఏదో ఎక్కువ మంది నటులు పెట్టాం మంచి జరుగుతుంది అనుకోవడం అది వివేకం. రోజు కనిపిస్తున్నారు వారు, ఒక నిమిషం కనిపించిన మాత్రాన ఆ సినిమా హిట్ కాదు. దానికన్నా ఒకసారి మీరు స్క్రీన్ ప్లే, ఆ కథకు ఆ సీన్కు గల సంబంధం ఏంటి అని ఆలోచించండి. ఇటీవల తెలుగు తమిళ సినిమాలు, మలయాళం సినిమాలు చాలా గొప్పగా వస్తున్నాయి. ఆ విషయం ఇవి మలయాళం, అదే తమిళ్లో మొన్న గరుడ, మహారాజా, ఎంత చక్కని స్క్రీన్ ప్లే. ఒక్క నిమిషం ఒకవేళ అక్కడ మిస్ అయినా కూడా ఆ కథ ఒక సంబంధం ఉంటుంది, మెయిన్ స్టోరీకు ఆ సీన్ సంబంధం ఉంటుందండి. కానీ ఈ సినిమాకు మెయిన్ సీన్కు బ్రహ్మానందం అప్పు నా బాడీ కట్టే నా బాడీ కట్టే అని కనిపించినప్పుడల్లా అడగడం ఆ కథకు ఏం సంబంధం నాకు అర్థం కాలేదు. ఆ మధ్యలో రామ్ గోపాల్ వర్మ లేకపోతే ఇతను రాజమౌళి ఎందుకు కనిపిస్తారు, ఏదో సరే అయింది, అది అయింది, అది అభిమానులకు కొంచెం ఆనందాన్ని ఇస్తుంది, కానీ కథకు బలం చేకూర్చదు. కనీసం కల్కి 2లో అయినా పక్కడబంది స్క్రీన్ ప్లే వైపు ధ్యానం మనసు పెట్టండి, తప్పకుండా సినిమా హిట్ అవుతుంది, తప్పకుండా మీరు బాగా డబ్బులు పెడతారు, భారీ బడ్జెట్ ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో రాబోయే కల్కి 2 చాలా గొప్పగా ఉండాలని ఉంటుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.